ఫ్రెండ్స్, ఈరోజు బిగ్ బాస్ హౌస్లో లైవ్ చూసినట్టయితే కనుక తనుజ మంచిగా చీర కట్టుకుందనమాట. మంచి బెంగాల్ కాటన్ టైప్ శారీ, దానికి బ్లౌజ్ అది కూడా చాలా బాగుంది. ఇంకా వన్స్ తను శారీ కట్టంగానే అందరూ కూడా సూపర్ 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 అన్నారు. ప్రియా మాత్రం కొంచెం జెలస్ ఫీల్ అయింది. అది మనకి స్పష్టంగా అక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే అది అంటే డైరెక్ట్గా తను నేను జెలస్ ఫీల్ అవుతున్నాను అని కాకుండా, అక్క నువ్వు భలే ఉన్నావు అక్క, అసలు అదక్క ఇదక్క అంటే, ఈ లోపు శ్రీజ వచ్చి ఏమంటుందంటే, పెళ్లి చూపులు ఏర్పాటు చేసేయండి, మా అక్కకి మంచి మొగుడు కావాలి, ఈ చీరలో చూసి ఎవరైనా తను చూసి ఫిదా అయిపోతారు అని చెప్పేసి అంటే, ఈ లోపు అక్కడ భరణి గారు ఉంటారు అనమాట. అయితే ఆయన అయితే ఏమంటాడంటే పిలుస్తాడు, పిలిచి చాలా బాగున్నావు అమ్మా తనుజ అని చెప్పేసి, గాడ్ బ్లెస్ you అని చెప్పేసి దగ్గర తీసుకుని హక్ చేసుకుని చాలాసేపు ఆయన కిస్ పెడతారనమాట. అంటే మామూలుగా ఒక ఫ్రెండ్లీ అండ్ ఎఫెక్షన్కి కిస్ పెట్టి చాలా బాగున్నావు, నిజంగా చాలా బాగున్నావు అని చెప్పేసి అంటారు. ఇక ఆ తర్వాత అక్కడున్న అబ్బాయిలందరూ, ముఖ్యంగా డెమాన్ పవన్ కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ అందరూ కూడా ఇంకా ఆ అమ్మాయిని చీరలో చూసి ఫిదా అయిపోతారు అనమాట. అసలు ఎంత ఫిదా అయిపోతారంటే అంత ఫిదా అయిపోతారు. ఇక తనుజ ఏమో మీరందరూ అలాగే ఉండండి, నేను వెళ్ళి బ్యాంగిల్స్ వేసుకోవాలి, నేను వెళ్ళి ఇంకోటి ఏదో డెకరేషన్ చేయాలని చెప్పేసి భరణి గారిని తీసుకుని బయటకు వచ్చేస్తుంది అనమాట. అయితే అంటాడు భరణి, ఏంటి నువ్వు టాస్క్లు ఆడవా ఇవాళ? అయినా టాస్క్లు ఆడేటట్టయితే నువ్వు ఏ పని ఈ శారీతో చేయకు, వాష్రూమ్ శారీస్ కానీ ఏది, ఎందుకంటే పాడైపోతుంది నీ శారీ అని అంటే, అప్పుడు తనుజ అంటుంది, లేదు లేదు నేను బాగానే డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్తాను, అయినా మీరు వేరే ఓనర్స్ టీంకి వెళ్ళిపోయారు కదా, బాధగా అనిపిస్తుంది నాకు అని అంటే, అప్పుడు భరణి నవ్వుతాడనమాట. సో తనూజకైతే మాత్రం అసలు ఇవాళ ఫుల్ తన శారీని చూసి అందరూ ఫిదా అయిపోతారు, అందరూ కూడా అనమాట. అసలు ఆడలేదు మగ లేదు, అందరూ కూడా శారీ సూపర్, అసలు భలే క్యూట్గా ఉన్నావు, నీకు పెళ్లి కళ వచ్చేసింది అని అంటే, ఈలోపు ఇమానియన్ అంటాడు, అప్పుడే పెళ్ళి అయ్యి 2 డేస్ అయిన అమ్మాయిలు ఇంట్లో తిరుగుతూ ఉంటారు కదా, అలాగే ఉన్నారు, అలాగే ఉన్నావు తను నువ్వు అనేసి అంటాడు అనమాట. సో మొత్తానికైతే మాత్రం ఈరోజు తనుజ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారిపోయింది.